హాయ్ అండి, welcome to Sri thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. రేపు మంగళవారం, కార్తీక మాసంలో వచ్చేటటువంటి చివరి మంగళవారం. రేపు మందార పువ్వుతో పసుపు నీళ్ళతో ఈ చిన్న పరిహారం చెయ్యండి చాలు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వద్దన్నా మీకు సిద్ధిస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా ఆ తల్లి యొక్క అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ప్రతి ఒక్కరం కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉండే వాళ్ళమే. అయితే అమ్మవారి అనుగ్రహం కోసం ఎన్నో పూజలు, వ్రతాలు, నోములను, పరిహారాలను ఆచరిస్తూనే ఉంటాము. అయితే ఈ కార్తీక మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని కార్తీక మంగళవారానికి చాలా విశిష్టత ఉంది. ఈ కార్తీక మంగళవారం రోజున భక్తి శ్రద్ధలతో లక్ష్మీ గణపతులను పూజిస్తే గనక తప్పకుండా లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసంలో చేసిన స్నానం, దానం, జపానికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. ఈ కార్తీక మాసంలో ఏ దైవాన్ని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజించినా సరే తప్పకుండా ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో వచ్చిన సోమవారానికి, మంగళవారానికి, శనివారానికి ఎంతో మంచి ప్రాముఖ్యత అయితే ఉంది. మంగళవారం రోజు లక్ష్మీదేవిని, గణపతిని పూజించడం వల్ల లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహం అనేది సిద్ధిస్తుంది అని శాస్త్రవచనం. ఇక ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో లక్ష్మీ గణపతులను పూజిస్తే చాలు, ఇక అంతా కూడా శుభమే మీకు కలుగుతుంది. ఈ మాసంలో ఒక్కసారైనా సరే నదీ స్నానాన్ని చేయాలి. అలా చేయలేని వారు రేపు మంగళవారం రోజు స్నానం చేసి నీటిలో మీరు ఇంతకు ముందు తెచ్చుకున్నటువంటి గోదావరి నీళ్లు ఉంటే గనక వాటిని కలుపుకొని స్నా స్నానం చేయండి. లేదంటే కొద్దిగా దొడ్డు ఉప్పుని, రెండు పాల చుక్కలను కలుపుకొని స్నానం చేయండి. ఇక ఈ మాసంలో అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అలానే గోమాతకు సేవ చేసినా కూడా, ఏదైనా ఆహారాన్ని గోమాతకు తినిపించినా సరే ఎంతో పుణ్యం అయితే కలుగుతుంది. గోమాత అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగానే భావిస్తూ ఉంటాము. గోమాతలో కోటి దేవతలు కొలువై ఉంటారని అందరికీ తెలిసిన విషయమే. గోమాత సేవ చేసిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అని, తీరని కోరికలు కూడా తీరుగుతాయి అని, విద్య, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో విజయం సాధిస్తారు అని, వివాహాల్లో ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం. అంతేకాదు, గోసేవ ఈ కార్తీక మాసంలో చేసిన వారికి ఎంతటి దరిద్ర ఇతిబాధలు ఉన్నా సరే ఇట్టే తొలగిపోతాయని శాస్త్ర పండితులైతే తెలియచేస్తున్నారు. కార్తీక మాసం వెళ్ళేలోపు ఒక్కసారైనా గోసేవ అయితే తప్పనిసరిగా చేయాలి. నదీ స్నానం ఆచరించాలి. పేదవారికి అన్నదానం చేయాలి లేదా వస్త్రదానం, అదేవిధంగా దీపదానం చేయాలి. దీంతో పాటుగా ఈ కార్తీక మాసంలో వచ్చిన మంగళవారం అంటే రేపు ఎవరిని అయితే అన్నదానంతో పాటుగా ఒక రూపాయి దానం చేసినా ఎంతో మంచి పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చిన మంగళవారం, అందులోనూ కూడా చివరి మంగళవారం రోజు మందార పువ్వు పసుపు నీళ్ళతో ఏ పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మందార పుష్పం అనేది లక్ష్మీ గణపతులకి చాలా ఇష్టమైనటువంటి పుష్పం. రంగురంగుల పువ్వులు ఉంటూ ఉంటాయి మందార పువ్వుల్లో. అందులోనూ ఎరుపు రంగు పుష్పాన్ని మాత్రమే పూజకు వాడండి. ఎర్రటి మందార పుష్పం అంటే గణేశుడికి అలానే లక్ష్మీమాతకి కూడా అత్యంత ప్రీతికరం. అలానే పసుపు నీళ్ళు ఇల్లుని మనం అత్యంత ఆధ్యాత్మిక చింతనగా ఆధ్యాత్మిక శోభను రప్పించుకోవాలి అని అంటే ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఇంటిని శుభ్రం చేసుకోవడానికి గాను పసుపు నీళ్ళను చల్లుతూ ఉంటారు. నీ ఇల్లు పసుపు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఎంతో మేలును చేస్తుందని రుజువైంది. పసుపు లేని ఇల్లు బహుశా ఉండదేమో. పసుపు లేనటువంటి వంట చూడడానికి కూడా అందంగా అనిపించదు. అంతేకాదు పసుపు లేని వంట రుచిని కూడా మనకు ఇవ్వదు అని మనకి తెలుస్తూనే ఉంటుంది. పసుపు ఖచ్చితంగా కూడా వంటల్లో చిటికెడు వాడుతూనే ఉంటాము. అది ఏ వంట అయినా కూడా ప్రతి దానిలో కూడా పసుపు వేయటం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. అంతేకాదు శుభప్రదమని మనకు పెద్దలు చెప్తూనే ఉంటారు. పసుపు కేవలం వంటల పరంగా మాత్రమే కాదు, పసుపుని మనం ఆహారం నుండి ఎక్కువగా తినడం వల్ల లేదా పసుపుని నీటిలో కలుపుకుని త్రాగడం వల్ల లేదా పసుపుని పాలలో కలుపుని త్రాగడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా కూడా తొలగిపోతుంది. మలమూత్రాల ద్వారా ఆ చెడు బ్యాక్టీరియా అనేది బయటికి వెళ్ళిపోతుంది. అలానే మన శరీరంలో కూడా రోగ రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అంటే ఏదైనా వ్యాధి బారిన పడినప్పుడు ఆ శక్తి అనేది ఆ చెడు క్రిములతో పోరాడి, అంటే మనకు ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు వాటిపై విజయం సాధిస్తుంది. అంటే మన శరీరం యొక్క ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుస్తుంది. త్వరగా కోలుకోవడానికి రోగనిరోధక శక్తి అనేది ఈ పసుపు ద్వారా వచ్చి ఉపయోగపడుతుంది. ఈ శక్తిని ఇచ్చేది పసుపు అని సైన్స్ నిరూపించబడింది. అంతేకాదు ఈ పసుపు యాంటీబయాటిక్. ఏదైనా చిన్న చిన్న దెబ్బలు గాయాలు తగిలినప్పుడు ఈ పసుపుని ఒక పేస్ట్ లాగా చేసి ఆ పుండ్లపైన లేదా ఆ గాయాలపైన రాసినప్పుడు అందులో ఉండేటటువంటి చెడు బ్యాక్టీరియాలు తొలగిపోయి పసుపు వల్ల ఆ గాయం త్వరగా నయపోయి నయమైపోయేటువంటి అవకాశం ఉంటుంది. బ్లడ్ కారడం కూడా ఆగిపోతుంది. ఇక పసుపుని అలానే క్రమం తప్పకుండా గాయంపై రాసినట్లయితే ఆ నల్లటి మరక కూడా లేకుండా పోతుంది. పసుపు ముఖానికి రాసుకొని స్నానం చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం సులువుగా లభిస్తుంది అని శాస్త్ర పండితులు అయితే మనకి తెలియచేస్తున్నారు. అదేవిధంగా పసుపుని ముఖానికి రాసుకోవడం వల్ల మన ముఖంపై ఉండేటటువంటి చిన్న చిన్న దెబ్బలు లేదా చిన్న చిన్న గాయాలు వంటివి కూడా చక్కగా మానిపోతాయని సైన్స్ మనకి వివరిస్తుంది. పసుపులో ఉండేటటువంటి యాంటీబయోటిక్ అనేది గాయాలను, దెబ్బలను లేదా మచ్చలను పూర్తిగా తగ్గించి వేస్తుంది. ఇలా పసుపు గురించి చెప్పుకుంటే ఎన్నో ప్రయోజనాలు మరెన్నో ప్రయోజనాలు ఉంటూనే ఉన్నాయి. పసుపు గడపలకి రాయటం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో పాటు ఇంటి లోపలికి చెడు క్రిములు రాకుండా, చెడు శక్తి రాకుండా పసుపు కాపాడుతూ ఉంటుంది. బయట తిరిగి వచ్చినప్పుడు మనతో పాటుగా ఎన్నో చెడు సూక్ష్మజీవులు వస్తూనే ఉంటాయి. అప్పుడు మన కాళ్ళతో వచ్చే ఆ చెడు క్రిములను పసుపు బయటికి పంపించి వేస్తుంది లేదా అక్కడే నాశనం చేస్తుంది. కాబట్టి ఇంటి సింహద్వారానికి పసుపుని రాస్తూ ఉండాలి. ఇలా ఎన్నో మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. పసుపుని ఆయుర్వేదంలో ఎంతో విరివిగా వాడుతూ ఉంటారు. పసుపు నీళ్ళు లేదా పసుపు ఎక్కడ ఉన్నా అక్కడ దుష్టశక్తులు అనేవి నిల్వవు. అయితే ఎర్రని మందారం పువ్వును పసుపుతో కలిపి రేపు మంగళవారం పూట ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఈ పరిహారం కోసం గాజు గ్లాసును తీసుకోవాలంటే అవునని తప్పనిసరిగా మనం చెప్పవచ్చు. మనం ఏదైనా నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని పెంచాలి అనుకుంటున్న వారు మాత్రం తప్పనిసరిగా గాజు గ్లాసును తీసుకోండి. అందులో చిటికెడు పసుపును వేయండి. చిటికెడు కంటే ఎక్కువైనా పర్వాలేదు. అంటే ఒక స్పూను, ఒక చిన్న స్పూన్తో పసుపును తీసుకొని గాజు గ్లాసులో వేసేసి అందులో శుభ్రమైనటువంటి నీటిని కూడా వేసేసేయండి. ఆ నీటిలో ఒక మందార పుష్పాన్ని కూడా వెయ్యండి. అలా మందార పుష్పాన్ని వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. వీలైతే చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా ఆ నీటిలో వేయడానికి ప్రయత్నించండి. లేదా పచ్చకర్పూరం పొడిని చేసి ఒక చిన్న గిన్నెలో పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టడానికి ప్రయత్నించండి. ఈ పచ్చకర్పూరం యొక్క సువాసన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. అందులో నుండి వచ్చే సువాసన ఇంట్లో దుష్టశక్తులు కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఉంటే వాటన్నిటినీ కూడా నిల్వనివ్వకుండా చేస్తుంది. పచ్చకర్పూరం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అలానే విష్ణుమూర్తి కూడా చాలా ఇష్టము. కాబట్టి రేపు పచ్చకర్పూరము మీరు మీ ఇంట్లో పూజ గదిలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ప్రతి మంగళవారం కూడా అలానే శుక్రవారం కూడా పచ్చకర్పూరాన్ని ఇంట్లో పూజ గదిలో పెట్టినట్లు అయితే ఇంట్లో ఏ దుష్టశక్తులు కూడా నిలవకుండా ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చాలా సులువుగా సిద్ధిస్తుంది. ఇకపోతే రేపు ఆ నీటిని ఏం చేయాలి అంటే మరుసటి రోజు అంటే బుధవారం రోజున ఆ నీటిని ఎవరూ కూడా తొక్కనటువంటి ప్రదేశంలో పోయండి. అలానే ఆ పుష్పాన్ని కూడా ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, డబ్బు సంపాదిస్తూనే మీకు స్థితిగతులు అనేవి మారుతూ ఉంటాయి.